హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం ఇన్స్టెంట్ పులిహోర పౌడర్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పులిహోర పౌడర్ ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే చాలు, నిమిషాలలో టేస్టీగా పులిహోర తయారవుతుంది. ఈ పులిహోర టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పులిహోర. ఈ పులిహోర కోసం మనకు ముందుగా కావాల్సినవి పచ్చిశనగపప్పు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ నిండా పచ్చి శనగపప్పు, అలాగే ఆ బౌల్తో హాఫ్ బౌల్ మినప్పప్పు వేసి వీటిని 4-5 నిమిషాలు సిమ్లో పెట్టి కదుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మీ టేస్ట్కు తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని అదే ప్లేట్లో చల్లారనివ్వాలి. ఇప్పుడు మరీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఇందులో ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసి కరివేపాకు కరకరలాడే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కరివేపాకును కూడా తీసి ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి చింతపండును కూడా తీసుకోవాలి. ఇందులో పుల్లలు అలాగే ఇత్తనాలు ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఈ చింతపండును కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
చింతపండు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారాక ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని, అలాగే టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిని మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని మనకి ఎప్పుడు పులిహోర తినాలనిపించినా అప్పుడు ఒక జస్ట్ 5 నిమిషాల్లో మాత్రం మనం పులిహోర అనేది రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా అన్నం తీసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఈ పొడిని యాడ్ చేసుకొని ఈ పొడి మొత్తం అన్నానికి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ అన్నాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని ఈ పోపులో వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఒకసారి ఉప్పును చెక్ చేసుకోండి. ఉప్పు గిన సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడా ఉప్పును కలుపుకోండి. అంతే అండి, ఎంతో కమ్మనైన పులిహోర నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి.